వరలక్ష్మి వ్రతం కేవలం ఒక పూజ మాత్రమే కాదు, ఇది భారతీయ సాంస్కృతిక సాంప్రదాయం మరియు ఆధ్యాత్మిక చింతనకు ప్రతీక. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకునే ఈ వ్రతం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది జీవితాన్ని సిరి సంపదలతో నింపుకునే ఒక మహత్తర అవకాశం. స్త్రీలు తమ కుటుంబ శ్రేయస్సు, సౌభాగ్యం కోసం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించే ఈ వ్రతం వెనుక ఉన్న లోతైన అర్థాలను, విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో వరలక్ష్మి వ్రతం తేదీ ముహూర్తాలు. వరలక్ష్మి వ్రతం తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిది శుక్రవారం నాడు వచ్చింది. Sravana masam రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు నుండి ఆగస్టు ఇరవై రెండు వరకు ఉంటుంది. ఈ రోజు లక్ష్మీదేవిని పూజించడానికి కొన్ని శుభముహూర్తాలు. సింహలగ్న పూజ ముహూర్తం ఉదయం ఆరు ఇరవై తొమ్మిది నుండి ఎనిమిది నలభై ఆరు వరకు. వృశ్చిక లగ్న పూజ ముహూర్తం మధ్యాహ్నం ఒకటి ఇరవై రెండు నుండి మూడు నలభై ఒకటి వరకు. కుటుంబ లగ్న పూజ ముహూర్తం సాయంత్రం ఏడు ఇరవై ఏడు నుండి ఎనిమిది యాభై నాలుగు వరకు. వృషభ లగ్న పూజ ముహూర్తం ఆగస్టు తొమ్మిదిన మధ్యరాత్రి పదకొండు యాభై ఐదు నుండి ఒకటి యాభై వరకు. ఈ ముహూర్తాలలో మీకు అనుకూలమైన సమయంలో పూజను ప్రారంభించవచ్చు. సాయంత్రం ప్రదోష కాలంలో లక్ష్మీదేవిని పూజించడం అత్యంత శ్రేష్టమని భావిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుందని నమ్మకం. వ్రతం వెనుక ఉన్న దివ్యగాథ, చారుమతి వరలక్ష్మి కటాక్షం. వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యతను స్కంద పురాణంలో శివుడు పార్వతీదేవికి వివరించాడు. ఈ కథ కేవలం ఒక గాథ కాదు, ఇది భక్తి, విశ్వాసం మరియు ధర్మమైన జీవనం యొక్క గొప్ప సందేశం. పూర్వం మగధ దేశంలోని కుండినపురం అనే నగరంలో చారుమతి అనే ఒక సామాన్య బ్రాహ్మణ స్త్రీ నివసించేది. ఆమె సౌందర్యంలో సామాన్యురాలు కావచ్చు, కానీ ఆమె గుణాలలో అసామాన్యురాలు. అపారమైన దైవభక్తి, ప్రతిభక్తి, అత్తమామల పట్ల అంకితభావం మరియు ఇతరుల పట్ల దయాగుణం ఆమెకు ఆదర్శ గృహిణిగా నిలబెట్టాయి. ఆమె జీవితం పేదరికంలో ఉన్నప్పటికీ ఆమె మనసు మాత్రం సంపదతో నిండి ఉండేది. అది ఆమె సద్గుణ సంపద. ఒకరోజు శుక్రవారం రాత్రి చారుమతి నిద్రిస్తున్నప్పుడు ఆమె కలలో అద్భుతమైన తేజస్సుతో ప్రకాశిస్తూ సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. లక్ష్మీదేవి మధురంగా ఇలా పలికింది: ఓ చారుమతి, నీ భక్తికి, నీ నిష్కలమైన హృదయానికి నేను ప్రసన్నురాలయ్యాను. నీవు ప్రతి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరించు. ఈ వ్రతాన్ని శ్రద్ధతో, నియమ నిష్ఠలతో ఆచరించిన వారికి అష్టైశ్వర్యాలు, ధనం, ధాన్యం, సంతానం, ఆరోగ్యం, విజయం, కీర్తి, జ్ఞానం, సుఖం, సకల సౌభాగ్యాలు మరియు దీర్ఘాయుష్షు కలుగుతాయి.
నీవు ఈ వ్రతాన్ని ఆచరించి నీ కుటుంబంతో పాటు సుఖ సంతోషాలతో జీవించు అని చెప్పింది. నిద్రలేచిన చారుమతి ఆ కలను భర్తకు, అత్తమామలకు సంతోషంగా వివరించింది. వారు చారుమతి మాటలు విని ఆనందించి వ్రతాన్ని ఆచరించమని ప్రోత్సహించారు. వెంటనే చారుమతి తన ఇంటిని శుభ్రం చేసి ముగ్గులతో అలంకరించి పూజకు కావలసిన సామాగ్రిని భక్తి శ్రద్ధలతో సిద్ధం చేసింది. తన స్నేహితురాళ్లను, బంధువులను కూడా వ్రతానికి ఆహ్వానించింది. శుభముహూర్తంలో చారుమతి నిండు మనసుతో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించింది. ఆమె వినాయకుడి పూజతో మొదలుపెట్టి కలశ స్థాపన చేసి లక్ష్మీదేవిని పట్టు వస్త్రాలు, ఆభరణాలు, పువ్వులతో అలంకరించి అష్టోత్తర శతనామావళి, సహస్రనామావళి పఠిస్తూ పూజ చేసింది. రకరకాల నైవేద్యాలను సమర్పించి ధూపదీపాలతో ఆరాధించింది. వ్రతం కథను అందరికీ వివరించింది. అందరూ శ్రద్ధగా విన్నారు. పూజ పూర్తయిన తర్వాత ఆమె తన చేతికి తొమ్మిది దారపు పోగులు గల తోరణాన్ని కట్టుకుంది. వ్రతం ముగిసిన వెంటనే అక్కడ ఒక అద్భుతం జరిగింది. చారుమతి, ఆమె ఇంట్లోని అందరూ ఆశ్చర్యపోయేలా వారి ఇల్లు క్షణాల్లో సిరి సంపదలతో కలకలలాడిపోయింది. బంగారం, వెండి, ధాన్యం, రత్నాలు, వస్త్రాలు, ఆభరణాలు వంటి సంపద అనుకోకుండా పెరిగిపోయింది. చారుమతి, ఆమె కుటుంబ సభ్యులు ఆనందంతో పొంగిపోయారు. వారి కళ్ళల్లో భక్తి పరవశ్యం వెల్లివిరిసింది. ఈ విషయం కుంటినాపురం అంతటా, ఆ తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలకు పాకింది. చారుమతిని ఆదర్శంగా తీసుకొని అనేక మంది స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారు. అప్పటి నుండి ఈ వ్రతం ప్రసిద్ధి చెంది ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మహిళలు తమ కుటుంబ శ్రేయస్సు, సౌభాగ్యం కోసం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నారు. వరలక్ష్మి వ్రతం లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. వరలక్ష్మి వ్రతం కేవలం ధనం కోసమే కాదు, దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక సందేశం చాలా గొప్పది. అష్టలక్ష్మి స్వరూపం. లక్ష్మీదేవి ఎనిమిది రూపాలలో పూజింపబడుతుంది. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి మరియు మహాలక్ష్మి. వరలక్ష్మి వ్రతం ఈ ఎనిమిది రూపాల సమిష్టి ఆరాధన. జీవితంలోని ప్రతి కోణంలో సంపూర్ణత్వాన్ని కోరుకోవడం. ఈ వ్రతం స్త్రీలచే ఆచరించబడుతుంది. ఇది మాతృశక్తిని, సృష్టికి మూలమైన స్త్రీ శక్తిని గౌరవించడాన్ని సూచిస్తుంది. స్త్రీలు తమ ఇంటిని, కుటుంబాన్ని లక్ష్మీ నివాసంగా తీర్చిదిద్దే శక్తిని కలిగి ఉంటారు. చారుమతి కథ మనకు ధర్మబద్ధమైన జీవితం, నిస్వార్థ భక్తి మరియు సద్గుణాలే నిజమైన సంపద అని బోధిస్తుంది. లక్ష్మీదేవి కేవలం సంపద మాత్రమే కాకుండా సద్గుణాలు, ఆయురారోగ్యాలు మరియు మానసిక శాంతిని ప్రసాదిస్తుంది. ఈ వ్రతం అదృష్టాన్ని, శ్రేయస్సును ఆకర్షించడమే కాకుండా కుటుంబంలో సంతోషాన్ని, సామరస్యాన్ని పెంపొందిస్తుంది. ఈ కుటుంబ సభ్యుల మధ్య బంధాలను బలపరుస్తుంది. వ్రతం ఆచరించడం ద్వారా స్త్రీలు తమ సంకల్ప శక్తిని పెంపొందించుకుంటారు. నియమ నిష్ఠలతో పూజ చేయడం వల్ల ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ అలవడతాయి. పూజ విధానం, చేయవలసిన పనులు.
వరలక్ష్మి వ్రతం పూజ విధానం అత్యంత పవిత్రమైనది. ప్రతి అడుగు ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంది. వ్రతం రోజున తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసి వాకిళ్లను, పూజ మందిరాన్ని గోమయంతో అలికి రంగురంగుల ముగ్గులతో అలంకరించాలి. స్నానమాచరించి శుభ్రమైన కొత్త వస్త్రాలు ధరించాలి. ఒక శుభ్రమైన పీట లేదా పూజ వేదికను సిద్ధం చేసి దానిపై బియ్యపు పిండితో ఏదైనా లక్ష్మీదేవికి ప్రీతికరమైన ముగ్గు వేసి పసుపు, కుంకుమ పువ్వులతో అలంకరించాలి. ఇది వ్రతంలో అత్యంత ప్రధానమైన భాగం. ఒక కొత్త రాగి లేదా వెండి కలశాన్ని శుభ్రం చేసి దానిపై పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. కలశం లోపల కొద్దిగా బియ్యం, ఒక రూపాయి నాణ్యం, ఐదు తమలపాకులు, ఒక పోక చెక్క, ఒక ఖర్జూరం, ఒక నిమ్మకాయ, కొద్దిగా పసుపు కొమ్ము వేయాలి. కలశం నిండా శుభ్రమైన నీరు పోసి దానిపై ఐదు లేదా తొమ్మిది మామిడి ఆకులను ఉంచి మధ్యలో కొబ్బరికాయను ఉంచాలి. కొబ్బరికాయకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి లక్ష్మీదేవి రూపంగా భావించి పట్టు వస్త్రాలు, ఆభరణాలు, రకరకాల పువ్వులతో అలంకరించాలి. ఏ పూజ అయినా నిర్విఘ్నంగా సాగడానికి ముందు వినాయకుడిని పూజిస్తారు. పసుపుతో చిన్న గణపతిని చేసి ఓం గం గణపతాయ నమః అంటూ పూజించాలి. పూజ చేసేవారు తమ గోత్రనామాలు, కుటుంబ సభ్యుల పేర్లు మరియు వ్రతం ఆచరించుటకు గల ప్రయోజనాన్ని స్పష్టంగా చెప్పుకొని సంకల్పం చేయాలి. లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది సార్లు లేదా సహస్రనామావళి వెయ్యి నామాలు పఠిస్తూ పూలు, కుంకుమ, అక్షంతలు సమర్పించాలి. ప్రతి నామం లక్ష్మీదేవి యొక్క ఒక గుణాన్ని లేదా రూపాన్ని వివరిస్తుంది. తొమ్మిది దారపు పోగులు, తొమ్మిది ముళ్ళతో కూడిన తోరణాన్ని తయారు చేసి పసుపు రాసి కుంకుమ పెట్టి పూజలో ఉంచాలి. లక్ష్మీదేవిని పూజించిన తర్వాత ఈ తోరణాన్ని భక్తితో కుడి చేతికి కట్టుకుంటారు. ఇది సౌభాగ్యానికి, ఆయురారోగ్యాలకు ప్రతీక. లక్ష్మీదేవతకు ఇష్టమైన వివిధ రకాల ప్రసాదాలను, గారెలతో కూడిన నైవేద్యాలను, పాయసం, గారెలు, వడలు, పులిహోర, శనగలు, గారెలు, పానకం, వడపప్పులు సిద్ధం చేసి భక్తితో సమర్పించాలి. వ్రతం కథను చదవడం లేదా శ్రద్ధగా వినడం తప్పనిసరి. ఇది వ్రతం యొక్క పూర్ణత్వాన్ని కలిగిస్తుంది. పూజ చివరిలో లక్ష్మీదేవతకి మంగళహారతి ఇచ్చి భక్తితో నమస్కరించి ప్రార్థనలు చేయాలి. పూజలో సమర్పించిన తీర్థాన్ని, ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ భక్తితో స్వీకరించాలి. పూజ అనంతరం కనీసం ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి వారిని లక్ష్మీ స్వరూపంగా భావించి గౌరవంగా తాంబూలం, తమలపాకు, వక్కపొడి, పండ్లు, పువ్వులు, కుంకుమ, గాజులు వంటివి ప్రసాద దక్షిణ ఇచ్చి సత్కరించాలి. ఇది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మరింత పొందేందుకు తోడ్పడుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు చేయకూడని పనులు. వ్రతం ఆచరించేటప్పుడు కొన్ని నియమాలను పాటించడం వల్ల పూజ ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. పూజకు ముందు, పూజ సమయంలో అపరిశుభ్రంగా ఉండకూడదు. స్నానం చేయకుండా, శుభ్రమైన వస్త్రాలు ధరించకుండా పూజలో పాల్గొనరాదు. శుభముహూర్తంలోనే పూజను ప్రారంభించడం శ్రేయస్కరం. అనవసరమైన ఆలస్యం చేయకూడదు. లక్ష్మీదేవి శుభ్రతను ఇష్టపడుతుంది. వ్రతం రోజు ఇల్లు అపరిశుభ్రంగా, చిందరవందరగా ఉండకూడదు. వ్రతం రోజున మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామసిక ఆహారం పదార్థాలను తీసుకోరాదు.
సాత్విక ఆహారం మాత్రమే సేవించాలి. పూజ సమయంలో నిద్రపోవడం లేదా సోమరితనంగా ఉండటం తగదు. పూర్తి ఏకాగ్రతతో పూజలో పాల్గొనాలి. వ్రతం రోజు ఇంట్లో ఎటువంటి తగాదాలు, వాదనలు, కలహాలు ఉండకూడదు. శాంతమైన భక్తితో పూజ చేయాలి. లక్ష్మీదేవిని పూజించే రోజున మనసులో చెడు ఆలోచనలు, ఇతరుల పట్ల ద్వేషం, అసూయ లేదా చెడు మాటలు మాట్లాడడం వంటివి చేయరాదు. వ్రతం పూర్తయిన తర్వాత ముత్తైదులకు తాంబూలం, దక్షిణ ఇవ్వడం లేదా శక్తి మేరకు దానం చేయడం శ్రేష్టం. ఈ విషయంలో పీసినారితనం పనికిరాదు. వ్రతాన్ని ఆచరిస్తానని సంకల్పం తీసుకున్న తర్వాత ఎటువంటి కారణం లేకుండా వాయిదా వేయకూడదు. పూజ పట్ల, దైవం పట్ల ఎటువంటి అపనమ్మకం లేదా సంశయం లేకుండా పూర్తి విశ్వాసంతో ఆచరించాలి. వరలక్ష్మి వ్రతం అనేది కేవలం ఒక సాంప్రదాయం కాదు. ఇది శక్తి, భక్తి మరియు విశ్వాసంతో కూడిన ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది జీవితంలో అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, ఆనందం మరియు సంపూర్ణ సౌభాగ్యం వెల్లివిరుస్తాయి. ముందుగానే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అంతే ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు కూడా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకొని మీరు కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసండి. Bye bye.